Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. విశాఖజిల్లా పెందుర్తిలో భారీ బైక్ ర్యాలీతో నల్ సత్తా చాటిన అన్నంరెడ్డి అదీప్ రాజ్ అందరి అంచనాలను కాలదన్నేలా మరొకసారి చాకచక్యంగా నేర్పరితనముతో సీటు దక్కించుకున్న Pendurthi sitting MLA YSR Congress party అభ్యర్థి అన్నంరెడ్డి అదీప్ రాజ్ ఆదివారం ఉదయం భారీ బైక్ ర్యాలీ నిర్వహించి మరోసారి తన సత్తా చాటారు. పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి సీటు ప్రకటించి 24 గంటలు గడవక ముందే వందలాది మంది కార్యకర్తలు నాయకులను సమీకరించి వేపగుంట మీనాక్షి కళ్యాణ మండపం నుండి వేపగుంట పురుషోత్తపురం సుజాతనగర్ మీదుగా పెందుర్తి కూడలి వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో పాల్గొన్న కార్యకర్తలు నాయకులు జైహో జగనన్న జైహో అదీప్ అన్న అంటూ పెద్ద ఎత్తున నినదించారు. ఈ సందర్భంగా అదీప్ రాజు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తన పట్ల నమ్మకంతో మరోసారి సీటు కేటాయించడం హర్షదాయకం అని పేర్కొన్నారు. కార్యకర్తల ఉత్సాహం మరియు అభిమానం చూస్తుంటే వచ్చే ఎన్నికల్లో భారీ మెజారిటీతో విజయం సాధిస్తానని చెప్పారు. గతంలో తెలిసి తెలియక తన ద్వారా ఏవైనా తప్పులు దొర్లి ఉంటే క్షమించాలని, భవిష్యత్తులో కార్యకర్తలు నాయకులను కంటికి రెప్పలా కాపాడుకుంటానని ఈ సందర్భంగా అదీప్ రాజ్ ప్రకటించారు. కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి యతిరాజుల నాగేశ్వరరావు, బయలపూడి భగవాన్ జయరాం, అన్నం రెడ్డి అజయరాజ్, జీవీఎంసీ 95వ వార్డు కార్పొరేటర్ ముమ్మన దేవుడు, పార్టీ నాయకులు కోడిగుడ్ల దేవి సాంబ సరగడం నరసింహమూర్తి, గొరపల్లి శ్రీనివాసరావు, మెంటి మహేష్, బోకం రామనాయుడు తదితరులు పాల్గొన్నారు.
మరి మీ అందరి తాలూకా చల్లని దీవెనలతో, మీ అందరి తాలూకా చల్లని ఆశీస్సులతో మళ్ళీ రాబోయేటువంటి ఎన్నికల్లో ఈ పెందుర్తి నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మరి ఎమ్మెల్యేగా పోటీ చేసేటువంటి అవకాశం మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు నాకు కల్పించారు. మరి దానికి సహకరించినటువంటి నాయకులకు, పెద్దలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, మా కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి పాదాభివందనాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మరి ఎన్నికలకి ఇంకా 56 రోజులు గడువు ఉంది. మరి ఈరోజు మనం ఎన్నికల శంఖారావం పూరించి మరి కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నామని చెప్పి కేవలం నిన్నే మీ అందరికీ తెలియజేయడం జరిగింది. ఎక్కువ రోజులు కూడా టైం ఇవ్వలేదు. మరి నిన్న ఒక్క రోజు ముందు చెప్పినా ఇంత పెద్ద ఎత్తున మీరందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మరొకసారి పేరు పేరున హృదయపూర్వకమైన ధన్యవాదాలు. 5 సంవత్సరాల తర్వాత కూడా మనం ప్రజల దగ్గరికి వెళ్ళి కాలర్ ఎగరేసుకొని తిరిగేటువంటి విధంగా ఇవాళ మనకు గౌరవం కల్పించారు. అన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది. ఎక్కడ ఒక్క రూపాయి అవినీతి లేకుండా, ఒక్క రూపాయి లంచం లేకుండా, అర్హులైనటువంటి ప్రతి ఒక్క పేదవాడికి కులం చూడకుండా, మతం చూడకుండా, ప్రాంతం చూడకుండా, రాజకీయం చూడకుండా మనం సంక్షేమ కార్యక్రమాలు అందించాం.
ఏ ప్రభుత్వం కూడా 5 సంవత్సరాల్లో అన్ని పూర్తి చేసేటువంటి పరిస్థితి ఏ ప్రభుత్వానికి కూడా ఉండదు. కానీ ఈరోజు మనం రాజకీయాల వైపు వస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఏమిటి అన్నటువంటిది మనం చూస్తుంటే ప్రజల్ని మోసం చేయడం చంద్రబాబు నాయుడు గారికి పరిపాటి. ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చరు. ఇవాళ ఆయన మనస్తత్వం ఏమిటి అంటే అవసరం తీరిపోయిన తర్వాత ఎవరో చూసుకుంటే ఇవాళ మరి బండారు సత్యనారాయణమూర్తి గారు ఎన్నో సంవత్సరాల నుంచి ఆ పార్టీకి ఎన్లాంటి సేవలు చేసినటువంటి ఆ వ్యక్తిని కూడా అవసరం తీరగానే తీసి పక్కన పడేసేటువంటి మనస్తత్వం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు. మరి ఇవాళ మన మీద పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి, పంచకర్ల రమేష్ బాబు గారు. ఇవాళ అదీప్ రాజ్ ఎక్కడ ఉంటారండి? అదీప్ రాజ్ ఎక్కడ ఉంటారు? అదీప్ రాజ్ ఊరేది? అదీప్ రాజ్ ఊరేది? పంచకర్ల గారు ఊరేది? పంచకర్ల గారు ఊరేది? మా ఇల్లు ఎక్కడుందో మీకు అదీప్ రాజ్ అనేటువంటి వ్యక్తి బ్రతికినా సచ్చినా, గెలిచినా ఓడినా ఈ పెందుర్తి నియోజకవర్గ ప్రజలతోనే అదీప్ రాజ్ జీవితం.